నీటిని వృధా చేయరాదు. బడి నుంచి గుడి వరకు, కళాశాల నుంచి కార్యాలయం వరకు, బస్టాండ్ అయినా రైల్వే స్టేషన్ అయినా ఎక్కడ చూసినా మనకు నిత్యం కనిపించే నినాదం ఇది. ఎందుకంటే గుక్కెడు నీటి కోసం ఎంతోమంది అల్లాడుతుంటారు. ఆ నీటి విలువ తెలుసుకున్న ఓ విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగి వాన నీటిని ఒడిసిపడుతున్నారు. తాగునీటిగా మార్చుకొని పదిహేనేళ్లుగా ఆరోగ్యంగా జీవిస్తున్నారు. మిగిలిన నీటిని బోర్లోకి పంపించి భూగర్భ జలాల పెంపునకు దోహదపడుతున్నారు. గుంటూరుకు చెందిన ఆ ఆధునిక భగీరథుడిపై ప్రత్యేక కథనం.
వర్షపు నీటిని సంరక్షించి ఇంకుడు గుంత లేదా చెరువులోకి మళ్లించడం సాధారణంగా జరిగే ప్రక్రియ. కానీ ఆ వర్షపు నీటినే తాగునీరుగా మార్చుకున్నారు గుంటూరుకు చెందిన ఓ విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగి. అదెలా సాధ్యమంటారా? తాగునీటి సమస్యల్ని క్షుణ్ణంగా గమనించిన ఎనభై ఏళ్ల పైబడిన ఎల్లా Rattaiah రేపటి భవిష్యత్తు కోసం జలయజ్ఞం చేస్తున్నారు. నగరంలోని అమరావతి రోడ్డులో నివాసముండే ఈ విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగి ఆకాశం నుంచి జాలువారే ప్రతి వర్షపు చుక్కను ఒడిసి పట్టుకుంటున్నారు. శుద్ధి చేసి తాగునీటిగా వినియోగిస్తున్నారు. తనతో పాటు స్నేహితులు, బంధువులకు సైతం వర్షపు నీటి విలువను చాటి చెబుతూ వారిని నీటి సంరక్షణ దిశగా నడిపిస్తున్నారు. వర్షపు నీటిని సేకరించేందుకు Rattaiah ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. డాబా పైన పడే వాన నీటిని పైపుల ద్వారా కింద ఏర్పాటు చేసిన ప్లాస్టిక్ స్టోరేజీ ట్యాంకులో పడేలా ఏర్పాట్లు చేశారు. వాననీరు ట్యాంకులో పడే క్రమంలో శుద్ధి చేసేందుకు ఫిల్టర్లు బిగించారు. డాబా పైన దుమ్ము, ధూళి ఉంటుంది కాబట్టి ప్రారంభంలో పడే వాన నీటిని ముందుగా ఇంకుడు గుంతలోకి పంపిస్తున్నారు. పది నిమిషాల తర్వాత స్వచ్ఛంగా వచ్చే నీటిని శుద్ధి చేసి ట్యాంకులోకి పంపిస్తున్నారు. ఆ ట్యాంకులోకి గాలి, వెలుతురు, దుమ్ము వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల నెలల తరబడి ఆ నీటిని తాగునీరుగా ఉపయోగించవచ్చని Rattaiah చెబుతున్నారు. రెండు వేల పదకొండులో ఈ విధానాన్ని ఏర్పాటు చేసుకున్న తాను నేటి వరకు ఒక్కసారి కూడా తాగునీటి కోసం ఇతర నీటిని వినియోగించలేదని చెబుతున్నారు.
ఇది వాన నీళ్ళండి, వర్షపు నీళ్లు తాగటానికి చాలా అనువైన వాటర్. ఎందుకంటే దీంట్లో బ్యాక్టీరియా ఉండవు, హానికరమైన లవణాలు ఉండవు. వర్షం నీళ్ళలో ప్రత్యేకత ఏమిటంటే నిలవ ఉన్న కొద్దీ ఆ నీళ్లు క్వాలిటీ బాగుంటుంది. దాంట్లో ఏదన్నా బ్యాక్టీరియా ఉంటే అవి చనిపోతాయి. ట్యాంకు నిండిపోయిన తర్వాత ఆ ఓవర్ఫ్లో అయిన నీటిని తీసుకెళ్లి బోర్లో పెట్టేస్తాం. ఆ బోర్లో ఉన్న లవణాలు డైల్యూట్ అయిపోయి మనకి బోరు వాటరు మంచినీళ్ళుగా కొన్నాళ్ళకి మారిపోతాయి. తొమ్మిది వందల చదరపు అడుగులుంటే మీకు ఒక సంవత్సరంలో ఒక లక్ష లీటర్లు నీళ్లు పడతాయి. ఆ అంత మంచి నీటిని వృధాగా పోనివ్వకూడదు. తాగడానికి ఉపయోగించుకోవచ్చు, బోర్లో పెట్టుకోవచ్చు. దీనికి అయి ఎంత ఖర్చు అవుతుందంటే ఒక ఫిల్టర్ ఒక ఐదు వేల రూపాయలు అవుతుంది. మిగతాది సింటెక్స్ ట్యాంకు ఒక ఇరవై వేలు పాతిక వేలు అవుతుంది. దానికి ఒక ప్లాట్ఫామ్ కట్టుకోవాలి. మొత్తం ఒక నలభై ఐదు యాభై వేలు పెట్టుకుంటే మనకి ఒక ముప్పై నలభై సంవత్సరాల దాకా డ్రింకింగ్ వాటరు, తాగే నీళ్ళకి సమస్య ఉండదండి.
ప్రభుత్వ ఉద్యోగిగా అస్సాంలో పనిచేస్తున్న సమయంలో ఆస్ట్రేలియాకు చెందిన ఓ విద్యావేత్త అక్కడి ప్రజల కలుషిత నీటి సమస్యకు చూపిన పరిష్కార మార్గమే తనలో స్ఫూర్తి నింపిందని Rattaiah తెలిపారు. తనకు సుపరిచితులైన వారందరికీ ఈ విధానం గురించి వివరించి నీటి సంరక్షణకు కృషి చేయాలని సూచిస్తున్నట్లు తెలిపారు. రత్తయ్యను ఆదర్శంగా తీసుకున్న రాజేంద్ర ప్రసాద్ అనే బిల్డర్తో పాటు మరికొంతమంది ఈ విధానాన్ని అనుసరిస్తున్నారు. నిత్యం వాననీటిని తాగుతూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నట్లు రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. తాను నిర్మించే అపార్ట్మెంట్లలో వర్షపు నీటిని సంరక్షించేలా జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
ఈ కోవిడ్ టైంలో వారిని అప్రోచ్ అయ్యి వారి సలహా తీసుకొని ఇదంతా కూడా మేము పెడతాం జరిగింది. మొత్తం ముప్పై వేలు ఖర్చు అయిందండి. అప్పటి నుంచి మేము ఇప్పుడు ఐదు సంవత్సరాలు అవుతుంది. ఐదు సంవత్సరాలు బట్టి వాడుతానే ఉన్నాం. అంతా బాగానే ఉందండి. నీళ్లు కొనుక్కునే పని లేకుండా పోయింది. చాలా క్వాలిటీ వాటర్ తాగుతున్నాం. వర్షాలు పడ్డాయి ఏమవుతున్నాయి, ఈ నేల మీద ట్రావెల్ అయ్యి నదుల్లో కలుస్తున్నాయి. ఈ లోపల ఎంత పొల్యూట్ అవుతా ఉన్నాయి. మా డాబా ఏం చేస్తాం మేము, వర్షాకాలం రాబోయే ముందు శుభ్రంగా క్లీన్ చేసుకుంటాం. ఫస్ట్ రెయిన్ అప్పుడు పండిస్తాం, మళ్ళీ ఒకసారి క్లీన్ చేస్తాం. క్లీన్ చేసిన తర్వాత బయటికి నీళ్లు వెళ్ళిపోయేటట్టుగా మేము ఆ వాలు తిప్పించుతాము. ఆ దుమ్ము ఏదన్నా ఇంకా కొద్దిగా గొప్ప ఉన్నా కూడా అవన్నీ పోయేదాకా మేము ఉంచుతాము. ఇక తర్వాత వాళ్ళు ఓపెన్ చేస్తాం.
భూమి మీద ఉన్న సహజ వనరుల్లో అత్యంత విలువైనది నీరు. ఆ నీటి విలువను తెలుసుకొని వాటిని కాపాడుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత. అయితే ఆ విధిని కొంతమంది మాత్రమే నిర్వర్తిస్తున్నారు. ఆ కోవ చెందిన వ్యక్తే గుంటూరు చెందినటువంటి ఏళ్ల Rattaiah గారు. ఎనభై ఏళ్ల ఈ Rattaiah గారు గత ఇరవై ఏళ్లుగా నీటిని కాపాడుకోవడం ఎలా అనే దానిపై అధ్యయనం చేయడమే కాకుండా ఇంటిలోని వర్షపు నీటిని జాగ్రత్తగా పొదుపుగా నిల్వ చేస్తూ దాన్నే ఇంటి తాగునీటికి ఇతర అవసరాలకు వినియోగిస్తున్నారు. నీటి యొక్క ఆవశ్యకతను పది మందికి తెలియజేస్తూ నీ భూగర్భ జల నీటి విలువను పెంచడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, Guntur.